విశాఖ నగరంలో దారుణం చోటు చేసుకుంది. జీవీఎంసీ విశాఖ నగరం పెందుర్తి పరిధిలో నరవలోని కొండవాలు ప్రాంతంలో పాక్షికంగా కాలిన స్థితిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమవడంతో కలకలం రేగింది. గుర్తు తెలియని అగంతకుడు ఎరుపు నలుపు రంగు కలిగి ఉన్న బజాజ్ పల్సర్ బైక్ పై వచ్చి ఈ దారుణానికి ఒడిగట్టినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. అగంతకుడు ఎవరు, పల్సర్ బైక్ ఎవరిది, హతుడు ఎవరు, హత్య చేసిన వ్యక్తి ఎవరై ఉంటారు అనే కోణంలో పెందుర్తి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా వరుస హత్యలు, హత్యాయత్నాలకు గత ఐదేళ్లుగా విశాఖ కేరాఫ్ అడ్రస్ గా నిలుస్తుంది. నిత్యం ఏదో ఒక చోట అసాంఘిక ఘటనలు, వరుస హత్యలతో విశాఖ నగర వాసులు హడలిపోతున్న పరిస్థితి నెలకొంది.
Actual Pendurthi police station limits morning nine thirty nine ఫార్టీకి అండి అరౌండ్. ఇక్కడ నరవ ఏరియాలోని ఓపెన్ ప్లేస్లోని ఇలాగ గుర్తు తెలియని బాడీ కాల్చబడి ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద మా ఎస్ఐ గారు మేము అందరం వచ్చాం. వచ్చిన చూసాం. అది యాక్చువల్ మన స్టేషన్కి ఇది పది పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది అది ఏరియా. ఆ పదిహేను కిలోమీటర్లు ఉంటే వచ్చిన వెంటనే ఆ బాడీ అక్కడ ఒక గుంతలా ఉంది, గుంతలోనే ఉంది. సో దాని మీద ఏం చేసాం, వెంటనే మన క్లూస్ టీమ్కి ఆక్సిజన్ వస్తూ పెట్టాం. క్లూస్ టీము ఫింగర్ మన డాగ్ ట్రాకర్ ఉంటుంది, స్టెఫన్ డాగ్ కూడా తీసుకొచ్చాం.
డాగ్స్
వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తున్నారు. అసలు ఈ డెడ్ బాడీ ఎవరిది అనేది ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తాం. ఈ చుట్టుపక్కల మిస్సింగ్ కేసెస్, వీడియో కెమెరాస్ అన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తాం.
వయసు ఎంత ఉంటుందండి?
వయసు ఎంత ఉంటుంది సార్?
వయసు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటుందని జస్ట్ ప్రిలిమినరీ దీన్ని బట్టి చూసిన దాన్ని బట్టి అనిపిస్తుంది.
సార్
సార్, పల్సర్ బైక్ మీద తీసుకొచ్చారని చెప్పి అంటున్నారు, ఎంతవరకు?
అది మా నోట్స్ ఇంకెవరు చెప్పలేదు, వెరిఫై చేస్తున్నాను ఎంక్వైరీ.
సార్ కాలిన గాయాలు చూస్తుంటే ఈ ఇష్యూ ఎప్పుడు జరిగింది అనుకుంటున్నారండి?
నైట్ నుంచి మార్నింగ్ మధ్యలో అండి ఇప్పుడు జరిగి ఉంటుంది. నైట్ నుంచి మార్నింగ్ మధ్య అంటే ప్రిలిమినరీ చూసిన దాన్ని.